అందరికీ నమస్కారం అండి. Kinnerasani ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు నేను దేని గురించి మాట్లాడబోతున్నానంటే, గత కొన్ని రోజులుగా ఒక విషయం, మరీ ముఖ్యంగా 2 వారాల ముందు ఒక విషయం బాగా ట్రెండింగ్ అయింది, మీకు తెలిసిందే, తమిళ్ vs హిందీ అని. అయితే ఈ తమిళ్ vs హిందీ అనేది నాకు తెలిసినంత వరకు ఏంటంటే, 2026 సంవత్సరంలో తమిళనాడులో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే సీఎం ఎలక్షను, ఎమ్మెల్యే ఎలక్షన్ అంటారు తెలుసు కదా, అదనమాట. ఆ ఎలక్షన్ సందర్భంగానే వీళ్ళు ఈ హిందీ రాగం ఎత్తుకున్నారు. ఇంతకుముందు ఒక 5 సంవత్సరాల క్రితం 2021లో కూడా టీ షర్ట్ల మీద హిందీ తెలియదు పోడా అని రాసి, అంటే హిందీ తెలియదు పోరా అని అర్థం వచ్చేలాగా రాసి ఓ టీ షర్ట్లు ఉదయనిధి స్టాలిన్ బాగా ట్రెండ్ చేశాడనమాట. ఎలక్షన్ అయిపోయాక ఆ టీ షర్ట్లు ఊసేలేదు. ఈ 5 సంవత్సరాలు హిందీ గురించి మాట్లాడనే లేదు. కానీ ఇప్పుడు మళ్ళీ వచ్చి హిందీ vs తమిళం అనేది ట్రెండింగ్ చేస్తున్నారు అనమాట. కారణం ఎలక్షన్లు ఉన్నాయని. అయితే ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి. ఈ విషయంలో తమిళం vs హిందీ అనే గొడవలో తమిళ చిత్ర పరిశ్రమ నుంచి ఒక్కళ్ళు కూడా ముందుకొచ్చి మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదో మీరు ఎప్పుడైనా గమనించారా? ఇంతకుముందు కర్ణాటక విషయంలో, కర్ణాటక నదీ జలాల విషయంలో ఓ తెగ వచ్చేసి తెగ మాట్లాడేశారనమాట. హద్దులు దాటి కర్ణాటక వాళ్ళని కుక్కలు అని మాట్లాడారు. అలాగే కేరళతో కూడా గొడవలు ఉన్నాయి నదీ జలాల పంపిణీ విషయంలో, అప్పుడు కూడా వచ్చి మాట్లాడారు. ఆ తర్వాత జల్లికట్టు విషయంలో కూడా తమిళ పరిశ్రమ నుంచి చాలామంది వచ్చి మాట్లాడారు. మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఆ తర్వాత గొడ్డు మాంసం బ్యాన్ చేసింది కదా సెంట్రల్ గవర్నమెంట్, బీఫ్ బ్యాన్ అని, అప్పుడు కూడా దానికి వ్యతిరేకంగా గొడ్డు మాంసానికి మద్దతుగా చాలామంది వచ్చి మాట్లాడారు అనమాట. కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడలేదో నాకు తెలిసిన విషయాలు మీకు చెప్తాను. ఏమైందంటే, ఇంతకుముందు గొడ్డు మాంసాన్ని బ్యాన్ చేస్తూ ఒక బిల్ తీసుకొచ్చారు కదా మోడీ గవర్నమెంట్. అప్పుడు ఏమైందంటే చాలామంది తమిళ పరిశ్రమ నుంచి వచ్చి మద్దతు తెలిపారనమాట. కమల్ హాసన్ ఒకడు, సిద్ధార్థ్ ఒకడు, దుస్సేర్ అనే ఒక హీరోయిన్ ఉంటుంది, రాయన్ సినిమాలో ధనుష్కి చెల్లిగా నటించింది కదా ఆ అమ్మాయి, ఇంకా అరవింద్ స్వామి ఒకడు, ఇంకా కొంతమంది, ఆర్జే బాలాజీ అని ఒకడు ఉంటాడు. వీడైతే ఓ తెగరెచ్చిపోయాడు అనమాట. టీవీ డిబేట్లో గొడ్డు మాంసానికి మద్దతుగా తెగరెచ్చిపోయి మాట్లాడేశాడు. నేనేమనుకుంటున్నానంటే, అంతకుముందు కావేరీ ఇష్యూ జరిగినప్పుడు వీళ్ళకి నిర్మాతల కొరత రాలేదు. అలాగే కేరళతో గొడవలు జరిగినప్పుడు, కేరళతో నదీ జలాల విషయంలో గొడవలు జరుగుతున్నప్పుడు నిర్మాతల కొరత రాలేదు. ఆ తర్వాత జల్లికట్టు విషయంలో కూడా కలగజేసుకున్నారు, అప్పుడు కూడా నిర్మాతల కొరత రాలేదు. ఎప్పుడైతే బీఫ్కి మద్దతు ఇచ్చారో అప్పటి నుంచి తమిళ ఇండస్ట్రీకి నిర్మాతల కొరత బాగా ఎక్కువైంది. ఎవరూ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రావట్లేదు. మరీ ముఖ్యంగా మన తెలుగు నిర్మాతలు ఎవరు పెట్టుబడులు పెట్టట్లేదు, పెట్టుబడులు పెట్టడానికి సాహసించట్లేదు. ఇంతకుముందు మన తెలుగు వాళ్ళు చాలామంది తమిళ చిత్ర పరిశ్రమలో పెట్టుబడులు పెట్టారు. చిత్తూరు జిల్లా వాళ్ళు, నెల్లూరు జిల్లా వాళ్ళు, వీళ్ళకి హైదరాబాద్ చాలా దూరం కదా, చెన్నై బాగా దగ్గర కదా, అందుకే చెన్నైకి వచ్చి చెన్నై చిత్ర పరిశ్రమలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు అనమాట.
ఎప్పుడైతే వీళ్ళు బీఫ్కి మద్దతు ఇచ్చారో అప్పటి నుంచి నిర్మాతల కొరత బాగా ఏర్పడింది. వీళ్ళు తీసే సినిమాలు కూడా అలాగే ఉంటున్నాయి అన్నమాట. అయితే దెయ్యం సినిమాలు, లేదంటే వ్యవసాయం సినిమాలు, లేదంటే కులగజ్జి సినిమాలు, అంబేద్కరిజం అంటారు, లేకపోతే పెరియార్ అంటారు, ఏవేవో సినిమాలు తీస్తారు. అన్నీ నష్టాలే, అన్నీ నిర్మాతలకు నష్టాలు తీసుకొచ్చి ఎవరూ పెట్టుబడులు పెట్టడం లేదు. అసలు వీళ్ళని ఎవరు అడిగారు బీఫ్కి మద్దతు ఇవ్వండి అని? ఎవరు అడిగారు? ఓ సోషల్ మీడియాలో కక్కేసుకున్నారు. ఇప్పుడు ఇంత ఏ ఫైనాన్సర్ కానీ ఏ ప్రొడ్యూసర్ కానీ వీళ్ళు బీఫ్కి మద్దతు ఇవ్వడం వల్లనే మేము పెట్టుబడులు పెట్టడం లేదు అని చెప్పలేదు. కానీ నా అంచనా అది, ఎప్పుడైతే వీళ్ళు బీఫ్కి మద్దతు ఇచ్చారో అప్పటి నుంచి ఫైనాన్సర్స్ ఎవరు అప్పులు ఇవ్వడం మానేశారు, ఎవరు అప్పులు ఇవ్వట్లేదు. అలాగే తెలుగు ప్రొడ్యూసర్స్ కూడా చాలా తక్కువ, ఎప్పుడో ఏదో ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నారు అంతే అంతే, ఇంకెవరు ప్రొడ్యూస్ చేయట్లేదు. ఇప్పుడు నిర్మాతల కొరత బాగా ఉంది. మన తెలుగు పరిశ్రమ చూసుకోండి, కుర్రోళ్ళకి కొదవే లేదనమాట. నెక్స్ట్ జనరేషన్ నిఖిల్, శర్వానంద్, లేదంటే నాగ చైతన్య, ఇలా చాలామంది ఉన్నారు. కానీ ఇప్పుడు తమిళ ఇండస్ట్రీలో చూస్తే అలాంటి హీరోలే లేరు. అంత పాత తరం హీరోలే ఉన్నారు, బాగా పాత తరం హీరోలే ఉన్నారు తప్పితే కొత్తగా వచ్చే జనరేషన్ మొత్తానికి జీరో అయిపోయింది. ఇక ఇప్పుడు ప్రస్తుత విషయానికి వద్దాం. ఈ తమిళం vs హిందీ గొడవలో వీళ్ళు ఎందుకు కలగజేసుకోవట్లేదంటే, కలగజేసుకుంటే మొదటికే మోసం వస్తుంది. తమిళ ఫిల్మ్ ఇండస్ట్రీకి మొదటికే మోసం వస్తుంది. మనకి రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం థియేటర్ల సంఖ్య దాదాపు 3500 పైనే ఉంది. కానీ తమిళనాడులో చూసుకుంటే 1900 మాత్రమే, అంటే దాదాపుగా సగం. ఇందులోనూ థియేటర్కి వచ్చి సినిమా చూసే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయింది. ఓటీటీ ప్రభావం తమిళ ప్రేక్షకుల మీద బాగా పడిందనమాట. వీళ్ళు తీసే కులగజ్జి సినిమాలు, వీళ్ళు తీసే దయ్యం సినిమాలు చూడడానికి థియేటర్కి రావడం లేదు జనాలు. క్రియేటివిటీ కూడా బాగా తగ్గిపోయింది. దర్శకుల్లో కుర్రోళ్ళే లేరు. ఇది కూడా దర్శకుల్లో కూడా 35 సంవత్సరాలు 40 సంవత్సరాలు పైబడిన వాళ్ళే ఉన్నారు, కానీ కుర్రోళ్ళు ఎవరు లేరు. కొత్తగా క్రియేటివిటీ అనేది లేదు. ఒక పక్కన నిర్మాతలు కూడా ఎవరు పెట్టుబడులు పెట్టట్లేదు. మనం పాన్ ఇండియా సినిమాలు తీస్తున్నాం కదా, అంటే మల్టీ లాంగ్వేజ్ అందరూ ఇష్టపడేలాగా. ఉదాహరణకి కార్తికేయ 2 చూడండి, మన తెలుగులో జస్ట్ హిట్ అయింది, కానీ హిందీలో దంచి కొట్టింది ఆ సినిమా. మామూలు కలెక్షన్స్ కాదు. ఇప్పుడు వాళ్ళు కార్తికేయ 3 కోసం ఎదురు చూస్తున్నారనమాట. కార్తికేయ 3 కానీ ఒక 4 సంవత్సరాల తర్వాత 5 సంవత్సరాల తర్వాత వచ్చిందంటే హైయెస్ట్ ఓపెనింగ్స్ వచ్చినా ఆశ్చర్యపోని అవసరం లేదు హిందీలో. అలాగే కేజీఎఫ్ చూడండి, కేజీఎఫ్ 2 చూడండి, కర్ణాటకలో జస్ట్ హిట్ అయింది అంతే, కానీ తెలుగులో దంచి కొట్టింది, తమిళంలో దంచి కొట్టింది, హిందీలో కూడా మామూలుగా ఆడలేదు. ఇలా ఒక చోట ఆడపోయినా ఇంకో చోట ఆడుతున్నాయి పాన్ ఇండియా సినిమాల్లో హిట్ అయితే కనుక. సీతారాము తెలుగులో ఆడింది, తమిళంలో బాగా ఆడింది, మలయాళంలో కూడా బాగా ఆడింది. మీ అందరికీ తెలిసిందే ఈ విషయం. అయితే ఇలాంటి సినిమాలు ఏవి తమిళంలో ఇప్పటి వరకు రాలేదు, ఈ మధ్య అస్సలు రాలేదు. ఒకప్పుడు ఎప్పుడో మణిరత్నం టైంలో శంకర్ ఫామ్లో ఉన్నప్పుడు వచ్చినట్టున్నాయి, కానీ ఇప్పుడైతే అసలు ఏమీ రాలేదు. ఒకవేళ ఫ్యూచర్లో వచ్చే అవకాశం అయితే ఉంది, ఫ్యూచర్లో వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉండే ఉంటుంది, లేదని మనం చెప్పకూడదు. కొత్త కుర్రోళ్ళు ఎవరైనా వచ్చారంటే, కొత్త క్రియేటివిటీ వచ్చిందంటే ఖచ్చితంగా ఉంటుంది. అయితే ఇప్పుడు కానీ ఈ గొడవలో వీళ్ళు కలగజేసుకున్నారంటే మొదటికే మోసం వస్తుంది. మీకు అర్థమవుతుందా? మొదటికే మోసం వస్తుంది. అనవసరంగా ఈ గొడవలో కానీ కలగజేసుకున్నారనుకో, హిందీ వాళ్ళు ban Tamil cinema, boycott Tamil cinema అని హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ చేశారంటే అంతే అయిపోయింది, ఖాళీ. వచ్చే కలెక్షన్స్ కూడా రావు. ఫ్యూచర్లో పాన్ ఇండియా సినిమా వచ్చే అవకాశం ఉంది తమిళ ఇండస్ట్రీలో. అనవసరంగా ఇలాంటి గొడవల్లో కలగజేసుకున్నారు అంటే వచ్చే కలెక్షన్స్ కూడా రావు. ప్రస్తుతం తమిళంలో పెద్ద సినిమాలు ఉన్నాయి కదా, మన తెలుగు ఇండస్ట్రీ మీద ఆధారపడుతున్నాయి, మన తెలుగు మార్కెట్ మీదే. కేవలం తమిళ మార్కెట్ మీద ఆధారపడితే జీరో. మలయాళం మార్కెట్ మీద ప్లస్ తెలుగు మార్కెట్ మీద ఆధారపడుతున్నాయి. ఎందుకంటే తమిళంలో థియేటర్కి వచ్చి సినిమాలు చూసే వాళ్ళ సంఖ్య బాగా తగ్గిపోయింది. మీకు ఇప్పుడు వరకు అర్థమయ్యే ఉంటుంది. బీఫ్లో ఓ సంకల బాధ వేసుకుని, బీఫ్ విషయంలో ఓ సంకల బాధ వేసుకుని వచ్చి డిబేట్లు ఇచ్చేశారు. ఆ కమల్ హాసన్, ఆ సిద్ధార్థ, ఆ అరవింద్ స్వామి, ఆ దుషారా విజయ్ అనే అమ్మాయి, తర్వాత ఈ ఆర్జే బాలాజీ, వీళ్ళంతా బీఫ్కి మద్దతు ఇచ్చారు గుడ్డు మాసానికి. కానీ ఇప్పుడు రమ్మనండి, ఇప్పుడు రారు ఖచ్చితంగా. ఎందుకంటే సిచ్యువేషన్స్ అన్నీ మారిపోయినాయి, పరిస్థితులన్నీ మారిపోయినాయి, వాళ్ళ చేతిలో ఏం లేదు. నిర్మాతలు చేతిలో ఉన్నప్పుడు వీళ్ళు ఎన్ని ఆటలైనా ఆడొచ్చు, కానీ ఎవడు నిర్మాతలు ఎవరు వీళ్ళ మొహం కూడా చూడట్లేదు కదా, ఇంక వీళ్ళ ఆటలు సాగవు అనమాట. నాకు తెలిసి ఇకపై ఇలాంటి విషయాల్లో కలగజేసుకోరు. అందుకే ఆ రాజకీయంగా ఎంత సోషల్ మీడియాలో ఎంత గొడవ అవుతున్నా కానీ ఈ తమిళ పరిశ్రమ నుంచి ఒక్కళ్ళు కూడా మద్దతు ఇవ్వకపోవడానికి కారణం ఇదే. డిఎంకే పార్టీకి తమిళ పరిశ్రమ నుంచి ఎవరూ మద్దతు ఇవ్వడం లేదు ప్రస్తుతం. అంటే మరీ ముఖ్యంగా ఈ తమిళం vs హిందీ విషయంలో మాత్రం. ఓకే ఫ్రెండ్స్, నా విశ్లేషణ మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను, అర్థమైంది అనుకుంటున్నాను. కొంచెం ల్యాగ్గా చెప్పుంటే క్షమించండి. నా విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Kinnerasani ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు.